హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతుబంధు డబ్బులకు సంబంధించి రైతులకు ఇవ్వబోయే పంట సాయానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో అప్డేట్స్కి సంబంధించిన మరింత సమాచారం స్పష్టంగా తెలుసుకుందాం. మీరు ఇలాంటి మరెన్నో రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రతి ఏటా ఏ విధంగా అయితే రైతులకు సీజన్ల వారీగా 5,000 చొప్పున ఇవ్వబోతున్నారో వీటికి సంబంధించి ఇప్పటివరకు ఎంతవరకు అమౌంట్ జమ అయింది, అలాగే ఎంతవరకు పెండింగ్ ఉంది అనే అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష నిర్వహించినట్టు తెలుస్తుంది. ఇందులో దాదాపుగా 650 కోట్ల వరకు ఎకరం లోపు ఉన్న రైతులకి శాంక్షన్ చేసినట్లుగా అధికారులు చెప్పినట్టు తెలుస్తుంది అనమాట. అయితే ఈ సంక్రాంతి లోపు మొత్తం ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భూస్వాములకు కూడా రైతుబంధు డబ్బులు వెళ్తున్నాయని చెప్పేసి చాలామంది కంప్లైంట్లు ఇచ్చిన నేపథ్యంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో విడుదలయ్యే రైతు బంధుకి సంబంధించి కొన్ని కొత్త మార్పులు తీసుకురాబోతున్నట్లు కూడా ఈ సమీక్షలో కొన్ని అంశాలు రేవంత్ రెడ్డి గారి దృష్టి నుంచి వచ్చినట్లుగా తెలుస్తుంది అనమాట. 10 ఎకరాలకి తక్కువగా ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధును విడుదల చేయాలని చెప్పేసి పలువురు సూచించినట్టు తెలుస్తుంది. ఇంకొందరు 90% పైగా రైతులకి 5 ఎకరాల లోపు ఉన్నవారే ఎక్కువగా ఉన్నారని చెప్పేసి, అంటే దాదాపుగా 90% పైగా రైతులకు 5 ఎకరాల లోపు భూమి ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. మరి ఇక్కడ ఎంతవరకు పైసలు విడుదల చేశారని అయితే తెలియట్లేదు. సో ఇప్పటివరకు అయితే ఎకరం లోపు ఉన్న వాళ్ళల్లో 12 లక్షల మంది రైతులకి ఈ పంట సాయం అందినట్లుగా తెలుస్తుంది అనమాట. అయితే 3 ఎకరాల వరకు అయితే ఈ సంక్రాంతి లోపు, ఓకేనా, 3 ఎకరాల లోపు ఈ సంక్రాంతి లోపు రైతుబంధు డబ్బులు ఖాతాలలో జమ చేయాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ సీజన్లో ఏదైతే ఇప్పుడు మనకి యాసంగి సీజన్ ఉందో, ఈ యాసంగి సీజన్కి సంబంధించి వానాకాలం సీజన్లో కొత్త మార్పులు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. సో తెలంగాణ రాష్ట్రంలోని రైతులకైతే 5,000 రూపాయలు ప్రతి ఏటా ఏ విధంగా అయితే వస్తున్నాయో ఈ ఏటా కూడా రానున్నాయి. ఇప్పటివరకు అయితే 650 కోట్లని ప్రభుత్వం విడుదల చేసింది. మరికొద్ది రోజులలో ఎకరం పై వాళ్ళకు కూడా డబ్బులు అనేవి జమ కానున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మరెన్నో మీరు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే కింద వస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి అభ్యర్థులకు కూడా షేర్ చేయండి.